Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి పవన్, జగన్ చెప్పింది ఏం జరుగుతోంది అని చాలామంది అనుకోవచ్చు. ఎస్, ఈ విషయంలో నేను జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తా. అంటే విశాఖపట్నానికి సంబంధించి ఆయనకున్నటువంటి ఆలోచన, సరే ఉన్నటువంటి ఆరోపణలు, జరిగినటువంటి కొన్ని సంఘటనలు ఇవన్నీ కూడా పక్కన పెట్టినట్టయితే వాటి గురించి డెఫినెట్ డెఫినెట్గా ఒకసారి అడ్రస్ చేద్దాం. అయితే విశాఖపట్నానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయం అంటే పరిపాలన అక్కడికి వెళ్ళాలి, నేను అక్కడే ఉండాలి, అండ్ కంపెనీలన్నీ కూడా అక్కడికి రావాలి, IT క్యాపిటల్గా స్టేట్ మొత్తానికి మనకున్నటువంటి ఒక బిగ్గెస్ట్ సిటీ అనేది విశాఖపట్నం, అందులో డౌట్ లేదు అని చెప్పి చాలా వ్యాఖ్యానం చేశారు, గతంలో మాట్లాడారంతా. ఎస్, నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం అనేది మనకు ఉన్నటువంటి biggest city existed, not under construction or constructed or developed or under developed, existed. నిరంతర అభివృద్ధి అనేది అక్కడ జరుగుతోంది అన్ని రకాలుగా కూడా. ఇప్పుడు మనకి నిన్న గూగుల్ సెంటర్ వచ్చింది, డేటా సెంటర్ అనేది. ఆ డేటా సెంటర్ రావడం వల్ల ఏం జరుగుతుంది, ఏమైనా ఉద్యోగాలు వచ్చేస్తాయి ఏమిటో అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మేబీ ఒక నాలుగు ఐదు వందల ఉద్యోగాలు రావచ్చు, మ్యాక్సిమం వెయ్యి ఉద్యోగాలు డేటా సెంటర్లలో రావచ్చు. లక్షా ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడి పెట్టినప్పటికీ కూడా కేవలం ఒక వెయ్యి ఉద్యోగాలు వస్తాయేమో అంతే ఆ డేటా సెంటర్లో. డేటా సెంటర్ చుట్టుపక్కల వచ్చేటువంటి ఉంటాయి చూసారా, కేవలం అక్కడ డేటా సెంటర్ అంటే it is like మన మన పరిభాషలో చెప్పుకోవాలి అనుకుందాం, అది ఒక వేర్ హౌస్, అది ఒక వేర్ హౌస్. ఆ వేర్ హౌస్లో, గూగుల్ వేర్ హౌస్లో అనేక కంపెనీలకు సంబంధించి, లేదు గూగుల్ వాడికి సంబంధించి సబ్ ఏవైతే ఉన్నాయో కంపెనీస్ కానీ లేదంటే సర్వీసెస్ కానీ, వాటికి సంబంధించినటువంటి డేటా ఎక్కడో వేరే దేశంలో సర్వర్లని పెట్టి స్టోర్ చేయకుండా మన దేశంలోనే స్టోర్ చేస్తారు. మన దేశంలో ఉన్నటువంటి కంటి కంపెనీలన్నింటికీ కూడా అది ఒక హబ్ కింద మారబోతోంది. సో దీంతో ఏమవుతుంది, మిగతా కంపెనీల్లో జాబ్ క్రియేషన్ అనేది జరుగుతుంది. ఈ డేటా సైన్స్కి సంబంధించి డేటా డెవలపర్స్ అని ఇంకోటని ఇంకోటని అనేక ఆస్పెక్ట్స్లో ఇవన్నీ జరుగుతాయి. అలాగా ఉద్యోగాలు వస్తాయి, అది ఒకటి. సో ఇవి చాలా ముందుగానే ఆలోచించారు, విశాఖపట్నాన్ని డెవలప్ చేయాలి అని చెప్పి అని అనుకున్నారు. ఆయన చెప్పినటువంటిదే వాళ్ళు అనుకున్నటువంటిదే జరుగుతుంది. అయితే క్షేత్రస్థాయిలో మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వరకు కరెక్టే, ఆయన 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 ఆలోచించినటువంటి పంధా కూడా అది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలి విశాఖపట్నానికి ఇది అనేది. మూడు రాజధానులు ఏదైతే తలకెత్తుకున్నారో, ఈ మూడు రాజధానులు తలకెత్తుకొని, ఒకటి అమరావతి ఇక్కడ ఉంటుంది, ఇక్కడేమో అసెంబ్లీ సమావేశాలు జరుపుతాం, పరిపాలన అంతా కూడా అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తాం, కర్నూలులోనేమో హైకోర్టు పెట్టేసి న్యాయం అంతా అక్కడి నుంచి చేస్తాం, మొత్తం మూడు అన్నటువంటి దాని మీద ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఊగిసలాడారు. అది అక్కడ జరిగింది. ఇది జరగకుండా స్ట్రైట్గా నాకు మూడు రాజధానులు లేదు, అసలు అమరావతి రాజధానే కాదు నాకు, నేను ఒప్పుకోని దాన్ని, నేను విశాఖపట్నాన్ని ఆల్రెడీ డెవలప్ అయింది, నేను కొత్తగా పెట్టాల్సినటువంటి ఖర్చు ఏమీ లేదు, అమరావతి అయితే నేను కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వెళ్ళాలంటే వాళ్ళ దృష్టిలో దానికి లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు, పునాదులకు వంద అడుగులు తవ్వాలన్నటువంటి ఆరోపణలు అవి డిఫరెంట్, అది సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటలా ఇంకోటి అనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే అమరావతిలో చేయాల్సింది ఏమి చేయకుండా విశాఖపట్నంలో ఉన్నదాన్ని సరిగ్గా వాడుకోకుండా సరిగ్గా వాడుకోకుండా మిస్టేక్ చేయడంతో చెప్పుకోవడానికి లేకుండా అయిపోయింది.
ఎందుకంటే అదానీ డేటా సెంటర్ అని ఇంకోటని ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒప్పందాలు చేసుకున్నారు ఇంకోటని. దానికి చెప్పాల్సింది చెప్పుకోవాల్సింది ఏంటో తెలుసా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అదానీ డేటా సెంటర్ వాళ్ళు డెబ్బై వేల కోట్లతోటి పెట్టుబడులు ఇక్కడ పెడతానన్నారు. అలాగే రిలయన్స్ వాళ్ళు కూడా ఒక పదిహేను వేల కోట్లతోటి డేటా సెంటర్ ఇక్కడ పెడతానని చెప్పని అన్నారు. దాన్ని మేము వచ్చిన తర్వాత అదానీతోటి అంబానీతోటి కలిసి మేము ముందుకు తీసుకెళ్తున్నాము అని చెప్పి చెప్పుకోవడానికి వాళ్ళు లేకుండా ఇంకేముంది అంతా మేమే చేసామని ఒక సెల్ఫ్ డబ్బా అక్కడ కొట్టుకోవడం జరిగింది. దానికి సోషల్ మీడియా తోడు. ఆ సోషల్ మీడియా చేసినటువంటి పాపమే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు పాపం పదకొండు సీట్లకు పరిమితం చేయడం. చేసిన మంచి చెప్పుకోవాలి, చేసిన మంచి ఖచ్చితంగా చెప్పుకోవాలి. విశాఖపట్నానికి దాన్ని డెవలప్ చేయడానికి ఆయనకున్నటువంటి విజన్ ఏంటి, ఆయన ఆలోచన సరళి ఏంటి అంటే చాలామంది కేవలం ఋషికొండ ఒకటే కదా అంటారు. సరే, అదో మచ్చాల మిగిలిపోయింది, పక్కన పెడదాం. మిగతావి ఇక అక్కడ ఉన్నటువంటి నేతలు, విశాఖపట్నంలో ఉన్నటువంటి నేతలు ఈయనకి సరితూగకపోవడం, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సరళకి తరి సరితూగకుండా లేటరైట్ అని ఇంకోటని, లేదంటే అక్కడ భూ కబ్జాలని, లేదంటే ఇంకోటని, అంటే చూస్తున్నాం కదా కోర్టులు వేసేటువంటి ఫైన్లు ఇవన్నీ కూడా, వీటితోటి ఆయనకి ఇబ్బంది వచ్చింది. అలాగే ఎల్జీ పాలిమర్స్ విషయంలో కూడా కాస్త బ్యాలెన్స్డ్గా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు అన్నటువంటి పాయింట్ వచ్చేసరికి పక్కన ఉన్నటువంటి సలహాదారులు ఇంకొకళ్ళు ఆయన ఆలోచనను పూర్తిగా మార్చేసి అబ్బబ్బే ఇలా చేస్తే మనకు అవ్వదు అని చెప్పి ఆయన అక్కడ తప్పుదోవ పట్టించి మొత్తానికి నాశనం చేశారు. సో క్రెడిట్ ఇవ్వాలి అన్న పాయింట్లో ఏంటంటే అదానీ డేటా సెంటర్ ప్రకటన దగ్గర నుంచి కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లడం, సరే ఐదేళ్లలో ఎందుకు ఆగిపోయింది అంటే ఇగో ఈ మూడు రాజధానుల అంశాన్ని తలకెత్తుకొని మూడు చోట్ల నేను కాళ్ళు పెడతాను అన్నటువంటి పని ఏదైతే చేశారో దానివల్ల మైనస్ అయింది. అది కాకుండా నేను కేవలం విశాఖపట్నాన్ని సెంట్రిక్గానే మొత్తం అన్ని చేస్తాను అని చెప్పి క్లియర్ కట్గా ఒక పాయింట్ చెప్పేసి ఉంటే, అప్పుడే ఇనిషియల్గానే చెప్పేసి ఉంటే ఈ గోల ఉండేది కాదు, మరి ఇంత ఘోరమైనటువంటి అవమానం జరిగి ఉండేది కాదు. అట్లీస్ట్ ఏంటంటే చెప్పుకోవడానికి ఇదిగో మేము ఇది చేసాం, విశాఖపట్నం అంటే మాకు ఈ ఈ లెవెల్లో ఉంది సిటీ, దాన్ని ఈ లెవెల్కి తీసుకెళ్ళాం, వచ్చేటువంటి వాళ్ళు ఒకవేళ మేము కాదు ప్రజలు ఇంకొకళ్ళకి అవకాశం ఇచ్చారంటే వాళ్ళు ఇక్కడికి తీసుకెళ్లేలాగా మేము దాన్ని సెటప్ చేసి పెట్టాం అని చెప్పుకోవడానికి గర్వంగా ఉండేది. ఈరోజు ఆలోచన ఎంత మంచిదైనప్పటికీ కూడా మొత్తం IT capital అన్నటువంటి దాంతో, గ్లోబల్ హబ్ అన్నటువంటి దాంతో విశాఖకి వస్తుంది అంటే డెఫినెట్గా అందరి పాలకులతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఉంది అన్నది కాస్త వాస్తవంగానే మాట్లాడుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. అయితే సోషల్ మీడియాలో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు వీటిని తగ్గించుకొని అసలు ఏం జరిగింది, మన ఆలోచన ఏంటి అనేది ప్రజలకు చెప్పగలిగితే, ఓహో జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో ఇది అనుకున్నాడు విశాఖపట్నానికి, ఆయన ఆలోచన మంచిదే పాపం, కానీ ఆయన ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఇలా దీన్ని తగలేశారు అన్నటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో ఏర్పడే అవకాశం ఉంటుంది. విశాఖపట్నానికి ఆ పోస్కో తీసుకొస్తామని, లేదంటే ఇంకొక కంపెనీలు తీసుకొస్తామని ఇవన్నీ చెప్పారు. కానీ మిగతా వాళ్ళు ఏం చేశారు, ఫ్రాంక్లిన్ టెంపుల్ టెంపుల్టన్ వెళ్ళిపోతుంటే అదిగో అది వెళ్ళిపోయింది, హెచ్ఎస్బీసీ వెళ్ళిపోయిందంటే వాళ్ళు ఫ్రాడ్స్టర్స్ కాబట్టి వెళ్ళిపోయారంటూ తప్పుడు ప్రచారం చేశారు. ఈ తప్పుడు ప్రచారమే మంచి ఆలోచనను కూడా తొక్కేసింది.
స్వతహాగా జగన్మోహన్ రెడ్డి ఏమి చెడ్డోడో లేదంటే ఆలోచన లేనివాడో కాదు ఆయన. ఆయనకి ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, ఎందుకంటే నేను చాలామంది దగ్గర నేను విన్నాను, నేను ఇది ఆచరణ దగ్గరకు వచ్చేసరికి అట్టర్ ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా ఆ ఆలోచన అన్న దగ్గర ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ రెండిట్లో ఆయనకి పర్సనల్గానండి, ఇది పార్టీ పరంగానో రాజకీయ పరంగానో కాదు, పర్సనల్గా ఆయనకంటూ ఒక చక్కటి విజన్ ఉంది, which is very excellent. ఇది చాలామంది చెప్తారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి one of the most senior leader కూడా ఒకనొకప్పుడు నాతో మాట్లాడినటువంటి మాటలు ఇవి. పవన్ జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా అనుకోవచ్చు, తప్పులేదు, ఆయనకున్నటువంటి మనస్తత్వం కానీ లేదంటే అంటే చాలామంది ఆయన తాతలాగే ఉన్నారు అంటారు. సో అలాంటివన్నీ పక్కన పెట్టేస్తే హీఈస్ గుడ్ ఇనఫ్, ఎడ్యుకేషన్ పరంగా గుడ్ ఇనఫ్. ఆ తర్వాత స్టేట్లో ఉన్నటువంటి అలాగే బిజినెస్ మెంటాలిటీలో ఆయనకున్నటువంటి బిజినెస్ టాక్టిక్స్ కానీ ఇవి కానీ దాంట్లో నిజంగానే అప్రిషియేట్ చేయొచ్చు. అలాగే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఒకనొక మీటింగ్ జరిగినప్పుడు ఆయన వెలిబుచ్చినటువంటి ఆ అభిప్రాయాలు ఇవన్నీ చూసినప్పుడు చిన్న వయసులోనే మరి మంచి ఆలోచన ఉంది, ఇది అమలు చేస్తే బాగుంటుంది కదా అన్న అభిప్రాయం కూడా కలిగింది. అంటే ఈ నాలుగైదు రకాల ఎడ్యుకేషన్ పాలసీస్ ఏవైతే తీసుకొచ్చారో మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పరంగా ఈబీనో ఏదో చెప్తారు కదా, ఇవన్నీ తీసుకురావడం అని అక్కడ కత్తి మీద సాములాగా ఏం చేశారంటే మళ్ళీ ఒక నాలుగు పడవల్లో కాళ్ళు పెట్టారు. అందులో ఏదో ఒకటి ఎంచుకుని ఒకదాన్ని పర్ఫెక్ట్గా సిబిఎస్ఈ కానీ తర్వాత ఈబీ సిలబస్ అని ఏదో ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి విధంగా ఏదో ఒకటే తీసుకుని వచ్చి ఉంటే బాగుండేది అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎడ్యుకేషన్ మీద ఆయనకున్నటువంటిది, అలాగే హెల్త్కి సంబంధించి ప్రతి ఊళ్ళో కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది ప్రాపర్గా ఉండాలి విత్ కంప్లీట్ ఎక్విప్మెంట్ అన్ని రకాలుగా కూడా అని ఆలోచన, చాలా చక్కటి ఆలోచన. కానీ ఆచరణ దగ్గరే ఆ ఆచరణకి తగ్గ రాజకీయంగా ఇంకా పక్కన ఉన్నటువంటి వందిమాగధులు ఇవన్నీ కూడా చేసినటువంటి పనికి ఏమైందంటే ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఓటమి అనేది ఎలా అయిపోయిందంటే చివరికి చివరికి వచ్చేసరికి నేను విశాఖపట్నానికి వెళ్తాను ఎప్పుడు చెప్పారు, ఎన్నికలకు ముందు ఆ ఋషికొండ ప్యాలెస్ కట్టిన తర్వాత అప్పుడు చెప్పారు. అదేదో ముందు నుంచే ఎన్నికలు అయిపోయిన తర్వాత ముందు నుంచే ఏగో నేను విశాఖపట్నం వెళ్తున్నాను, నా కార్యకలాపాలన్నీ ముందు ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తా, ఇక్కడి నుంచి నేను బ్యాక్ టువర్డ్స్ కిందకు అలా వస్తాను, నేను ముందుగా ఉత్తరాంధ్రని సెటిల్ చేయాలి, తర్వాత కోస్తాంధ్ర మొత్తం అంతా సెటిల్ చేయాలి, తర్వాత రాయలసీమకి వెళ్ళాలి, ఇలాగ ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటూ వస్తాను అని చెప్పి చెప్పుంటే ఇంత ఘోరంగా అవమానం ఉండేది కాదు. కానీ అది చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు పక్కనున్న వాళ్ళు చేసింది, ఇంకొకళ్ళు చేసింది, ఫ్రీ హ్యాండ్ వదిలేసి చేసిన దానికి పర్యవసానమే ఈ రోజు ఉన్నటువంటిది. సో విశాఖపట్నం మీద చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఆపేక్ష ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే ఆపేక్ష ఉంది అని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తారు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, Visakhapatnam is the existed city, మనకి చాలా పెద్ద సిటీ అన్నారు, దాంట్లో అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నారు. ఎస్, అవకాశాలు ఉన్నాయి కాబట్టి తీసుకెళ్తున్నారు, ఇస్తున్నారు. ఈరోజు గూగుల్ లాంటి వాళ్ళు డేటా సెంటర్ పెడుతున్నారు, ఇదంతా అవుతుంది. ఇంకా వేరే కంపెనీలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అందరి చూపు విశాఖ వైపే ఉంది. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం, ఒక నగరాలు డెవలప్ అవ్వాలి అంటే సముద్ర తీర ప్రాంతంలో ఇప్పుడు ముంబై ఉంది, ఎక్కడ ఉంది? సముద్రం ఒడ్డునేగా ఉంది. ఏ విధంగా డెవలప్ అయింది చూసాంగా. అలాగే చెన్నై ఉంది. మరి మిగతా ఏరియాల్లో ఎందుకంత డెవలప్మెంట్ కనిపించట్లేదు? కేవలం చెన్నైలో మాత్రమే, మద్రాసులో మాత్రమే ఉంది అంటే సముద్ర ప్రాంతం అనేది ఉంది కాబట్టి, కోస్టల్ రీజన్. అలాగే మనకు ఉన్నటువంటిది విశాఖపట్నం అయింది. విశాఖపట్నం తర్వాత మనకి ఇప్పుడు ఎస్ డెఫినెట్గా నదీ పరివాహక ప్రాంతాల్లో కూడా మనకి నగరాలు అలా డెవలప్ అవుతూ వస్తాయి. దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ తీసుకెళ్ళాలి, కానీ అనాలోచితంగా మూడు నాలుగు అన్నట్టుగా తీసుకెళ్తే ఇబ్బంది పడాలి. సో ఇవి లేకుండా నేను దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారి ముందు నుంచి ఉండుంటే ఇబ్బంది ఉండేది కాదు. అనవసరంగా ఈ మూడు రాజధానులు అన్న దాంట్లోనే పొరపాటు చేశారు. ఆలోచన మంచిదే, ఆచరణే ఎటు కాకుండా పోయింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.